ఆయన ఆశయం ఏదైతే ఉందో, పేదరికం అనేటివి నిజమైనటువంటి రోగము, పేదరికం అనేటువంటి నిజమైన జబ్బు, పేదరికాన్ని తగ్గిస్తే గాని ఈ జీవితాలు బాగుపడవు అనుకున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వచ్చాడు. ఎప్పుడు నీకు డబ్బు అవసరం వస్తుందో ఆ అవసరాన్ని నువ్వు ఎలాగా ఎవరి దగ్గరికి వెళ్ళి తీర్చుకోకుండా నువ్వే తీర్చుకునేలాగా. రెండోది, ఎప్పుడు నీకు డబ్బు అవసరం వచ్చిన తర్వాత డబ్బు నిన్ను కిందకి పడేస్తుందో, అంటే అప్పులు పాలైపోయి నీ జీవితం కిందకి వెళ్ళిపోతూ ఆ టైంలో ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమం తెచ్చిన ఇవన్నీ తీసుకొచ్చాడు. ఇందిరమ్మ ఇల్లు పెట్టాడు, రకరకాల కార్యక్రమం. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆశయాలు కొనసాగించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. నేను ముందు చెప్పాను కదమ్మా, రెండు వేల పద్నాలుగులో మళ్లీ ఓటేశారు తెలుగుదేశం పార్టీ ముగ్గురికి, ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశానికి, భారతీయ జనతా పార్టీ. దానివల్ల ఎంత నష్టపోయామో తెలుసమ్మా? మన రాష్ట్రం విడిపోయింది. ఆ టైంలో మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని మనందరం నమ్మాం. ప్రత్యేక తరగతి హోదా ఇస్తానన్నాడు. ఆ రెండు వేల పద్నాలుగులో నెగ్గినటువంటి ఆశపరుడైన చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక తరగతి హోదాని ఎందుకు తాకట్టు పెట్టేశాడో తెలుసా? ఈయన హైదరాబాద్ లో ఉండేవాడు. మన పదేళ్ళు ఉమ్మడి రాజధాని హైదరాబాద్. ఓటుకు నోటు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ లో డబ్బిచ్చి ఓటు కొందామని ప్రయత్నించాడు, పట్టుకున్నాడు కేసీఆర్. రాత్రి రాత్రి వచ్చేసాడు. అంటే మన జీవితాల్ని, మన రాష్ట్ర ప్రయోజనాల్ని, మన రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టాడా లేదా? ప్రత్యేక తరగతి హోదా పోయే, ఉమ్మడి రాజధాని పోయే, సంపాదన ఎలాగ ఆలోచించాడు. పోలవరాన్ని నేను కడతానన్నాడు, జాతీయ ప్రాజెక్ట్ అది. ఇవాటికి పోలవరం అవలే. పోలవరం ఎలా ఆగిపోయిందని అంటే ఈయన తీసుకున్న విధానపరమైన నిర్ణయం కరెక్ట్ గా లేని కారణం చేత ముందు కట్టాల్సింది వెనక, వెనక కట్టాల్సింది ముందు కట్టి ఆ ప్రాజెక్ట్ ని పెట్టేశాడు. అప్పుడు మహిళలు మోసం చేశాడు. ఎలా? రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పావలా వడ్డీ వల్ల మీ పరపతి పెంచుకుని డబ్బు తెచ్చుకున్న మీకు బ్యాంకులు మిమ్మల్ని గౌరవించాయి. కానీ మీకు చెప్పాడు, మీ అప్పులన్నీ నేను తీరుస్తాను, కట్టొద్దని. కట్టలేదు. అప్పుడేమయ్యే? డబల్ అయ్యాయి. అప్పుడు దాకా పద్నాలుగు వేలు కోట్లు ఉన్న అప్పులు ఇరవై ఐదు వేలు కోట్లు అయ్యాయి. చూడండి, ఒక్క ఓటు వేశారు నమ్మి, కానీ మీ అప్పు డబల్ అయింది, మీ పరపతే కిందకి వెళ్ళింది. అంతేనా? అవును చెప్పండి, మీరు మీరే కదా అనుభవించారు. కట్టారు. మళ్ళీ పంతొమ్మిదిలో ఓటేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ అప్పులన్నీ ఆయన తీర్చాడా లేదా? ఆసరా తీర్చాడా లేదా? పద్నాలుగులో ఓటు నీకు నష్టం చేసింది, పంతొమ్మిదిలో ఓటు నీకు లాభం చేసింది. ఇది ఒకసారి చర్చించమని అడుగుతున్నాను. ఈ విషయాలు ఎందుకు చెప్పి మీకు తెలిసినవే. మనం ఏదో ఇస్తున్నాం ఓటు, వచ్చారు మాట్లాడారు వెళ్ళిపోవడం కాదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఓటు అనేటువంటిది ఆయుధంగా ఇచ్చాడని అంటాను నేను. అంటే నిన్ను రక్షించుకునే చట్టాలు తయారు చేయడానికి ఓటు అనేటువంటిది ఆస్తిగా ఇచ్చాడంటారు. నిన్ను రక్షించేటువంటి ఆయన అది ఒకటే చెప్తాడు ఆయన, నిన్ను రక్షించేటువంటి ఆయుధం ఆస్తి ఎందుకు అవుతుందనంటే చూడండి, రాజశేఖర రెడ్డి గారికి వేసినప్పుడు నీ జీవితం ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు నీ జీవితం ఎలా ఉంది, చంద్రబాబు నమ్మి ఓటు వేసినప్పుడు మీరు ఎంత కష్టపడ్డారు, మళ్ళీ ఇప్పుడు ఎంత కష్టపడుతున్నారు. ఈ మూడు మాటలు చెప్తున్నారు. మీరు అడగలా జగన్మోహన్ రెడ్డి గారిని మీ అప్పులు కొట్టేశాడు. నలభై ఐదేళ్ళు వయసు దాటిన ప్రతి మహిళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చాడు కదరా. కాపులైతే కాపు నేస్తం ఇచ్చాడు, అగ్రవర్ణాలు అయితే ఈబీసీ నేస్తం ఇచ్చాడు, ఎస్సీ బీసీలు అయితేనేమో చేయూత ఇచ్చాడు. మరి ఇది ఎందుకు వచ్చింది? పంతొమ్మిదిలో నీ వేసిన ఓటు నీ ఇంటికి ఏం తెచ్చింది? ఈ కార్యక్రమం తెచ్చింది. నీ ఇంట్లో పిల్లలుంటే అమ్మఒడి, ఆయన ఆలోచన కదా. అంతకుముందు అమ్మఒడి ఉందా? పద్నాలుగులో లేదు కదా. అమ్మఒడి వచ్చింది నీ ఓటు వల్లే కదా. నీ ఓటు వల్ల రెండు వేల పంతొమ్మిదిలో అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం వచ్చింది. ఆటో ఉంటే ఆటో నేస్తం వచ్చింది, వాహన మిత్ర. నీకు మళ్ళీ ఆరోగ్యశ్రీ ఎంత పెరిగింది? ఆ రోజు రెండు వేల జబ్బుల్ని వెయ్యికి తగ్గించేసి ఆరోగ్యశ్రీలో ఆసుపత్రికి వెళ్తే వస్తుందో రాదో తెలియని పరిస్థితి చంద్రబాబు గారి పాలనలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశాడో తెలుసమ్మా? ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచి కరోనా కరోనా టైంలో మీకు కష్టం రాకుండా ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి, అలాగే నీకు ఏదైనా ఆపరేషన్ జరిగితే పని చేసుకోలేవని ఎంత మనసున్నవాడంటే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకుంటే నీ పిల్లలు ఇబ్బంది పడతారని నెలకు ఐదు వేలు చెప్పిన పదివేల రూపాయలు ఇచ్చాడేమో. దాని గురించి నీ ఓటే కదా, నీ ఓటు వల్లే కదా అది వచ్చింది. ఆలోచించండి. మీ అప్పులు పోయాయి, బ్యాంకులతో పరపతి పెరిగినాయి, ఇవాళ పది లక్షలు ఇరవై లక్షలు గ్రూపులు అవుతున్నాయంటే దానికి కారణం ఆలోచించమని నేను అడుగుతున్నాను. పిల్లల చదువుల కోసం, దానితో పాటు.